సర్వభూపాల వాహనంపై శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కటాక్షం. అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు రాత్రి సర్వభూపాల వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు కళ్యాణ వెంకటేశ్వర స్వామి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయమైన అప్పలాయగుంటలో వెలిసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు రాత్రి సర్వభూపాల వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు కళ్యాణ వెంకటేశ్వర స్వామి అలంకరణతో నాలుగు మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. శ్రీవారు సర్వదిక్పాలకులకు రాజాది రాజని భావం. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిర్భతి, పశ్చిమానికి వరుణుడు, వాయవ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్టదిక్పాలకులుగా విరాజిల్లుతున్నారు. వీరందరూ స్వామివారిని తమ భుజ స్కంధాలపై హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారు అనే సందేశాన్ని ఈ వాహనాన్ని అధిరోహించడం ద్వారా స్వామివారు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Govindarajan, AEO Ramesh, superintendent Srivani, temple inspector Sivakumar, ఆలయ అర్చకులు, అధికారులు పాల్గొన్నారు.
మెల్లిగా ముందుకు నడుస్తూ ఉండండి గోవింద, మెల్లిగా ముందుకు నడుస్తూ ఉండండి, ఆగద్దండి దయచేసి. గోవింద అనుకుంటూ నడుస్తూ ఉండండి, మెల్లిగా ముందుకు నడుస్తూ ఉండండి. బాగా మెల్లిగా ముందుకు గోవింద.
సర్వభూపాల వాహనం మీద శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక్కసారి గట్టిగా గోవిందా. మన కోరికలను తీర్చే సర్వభూపాల వాహనం మీద వెంకటేశ్వర స్వామి ఏం చేస్తున్నారు? ఒక్కసారి గట్టిగా గోవిందా, గోవిందా, గోవిందా. కొంచెం ముందుకు వెళ్ళండి దాదా రిట్రోకు. మెల్లగా ఆరుగురు దాటి ముందుకు వెళ్ళిపోవాలమ్మా. మెల్లగా కూర్చోవాలి. ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. ముందు చూసుకుని నడవండి, ముందు చూసుకుని నడవండి. కళ్యాణ కాంతులతో స్వామి వారు ఎంత అందంగా కనబడుతున్నారు చూడండి. కళ్యాణ శ్రీదేవి భూదేవి.